హాయ్ గాయ్స్, మామిడి ధరలు అయితే చాలా దిగజారిపోతున్నాయి రాను రాను. ఇంకా కొన్ని రోజులు పోతే కాయలు చెట్లలోనే వదిలేసే పరిస్థితి వచ్చేసింది రైతులకి. దీనికోసం గవర్నమెంట్ ఏమైనా చేయాలని ఆశిస్తున్నాను. లేకుంటే మామిడి రైతులు చాలా నష్టపోతారు. బేనిషా అయితే చాలా దిగజారిపోయి 10 రూపాయల నుంచి 15 రూపాయలు పోతుంది అంతే. బాదామి అయితే ఎప్పుడు రేట్ బాగుండేది, ఇప్పుడైతే 15 రూపాయల నుంచి 30 రూపాయల వరకే పోతుంది. ఎప్పుడు లేని రేట్లు ఈసారి వచ్చేసాయి జ్యూస్కి. మల్లికా కాయలు అయితే 20 నుంచి 30 రూపాయల లోపే పోతుంది. ఎప్పుడు రేట్లు ఉండే కాయలు కూడా ఈసారి ఇలా అయిపోతే రైతులు చాలా నష్టపోతున్నారని వాపోతున్నారు. బేనిషాకైతే అస్సలు రేటే లేదు. బేనిషా ఉన్న వాళ్ళందరూ చెట్లలోనే వదిలేస్తున్నారు. ఈసారి రైతులకి చాలా కష్టం వచ్చేసింది. ఏమైనా గవర్నమెంట్ వీళ్ళకి స్కీములు చేయాలని చాలా ప్రజలు కోరుకుంటున్నారు. ఈసారి చాలా నష్టపోతారు మనుషులైతే.